చూడండి, బాక్స్ మీద కూడా మనకి అంబికా సారీ ఫాల్స్ అని ఉంది. ఈ సారు వాళ్ళు వీళ్ళే డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ అన్నమాట. అందుకే మనకి తక్కువ ప్రైస్ లో వస్తున్నాయండి.
ఇది వచ్చేసి బాందిని, బాటిక్స్, షిబోరి, మార్బల్స్, అందులో 6-7 డిజైన్స్ మిక్స్ కలిపి వస్తాయండి. చూసారా, డిజైన్స్ అన్ని బాగానే పోతుంటాయి. అజ్రక్ కలంకారీ తర్వాత వచ్చింది ఐటమ్ ఇది, అజ్రక్ లేటెస్ట్ ఐటమ్. ఇది కూడా 158 రేటు. చూడండి, డిజైన్ చాలా బాగా వస్తాయండి. ఇందులో వస్తుందండి, 2 మీటర్ వస్తుంది. ఇది వచ్చేసి మీకు wholesale రేటు 90 రూపాయలు డజన్ అండి. వచ్చేసి పాప్లిన్ అండి, విమల్ కంపెనీది. చూడండి, క్వాలిటీ కూడా సూపర్ వస్తుంది. సైజు అన్ని కూడా బాగుంటాయి. రీసేల్ చేసుకోవడానికి, తర్వాత మీకు పెట్టుబడి పెట్టుకోవడానికి కూడా స్టార్టింగ్ రేట్ 25 రూపీస్ నుంచి బ్లౌజులు ఉన్నాయండి. 80 పాయింట్ కావాలంటే 35 రూపీస్ అండి రేట్. మీటర్ కావాలంటే 40 రూపీస్. ఇది మనమే కుట్టిస్తాం, మ్యానుఫ్యాక్చరింగ్ మందే అండి, ఓన్ తయారండి. రేట్ వచ్చేసి 93 రూపాయలు అండి.
షాప్ అడ్రస్ చెప్తాను వినండి. Rajahmundry Thadithota తూర్పు గేటు ఎదురుగా పిఎస్వి కాంప్లెక్స్ అని ఉంటుంది. చూడండి, ఇది తూర్పు గేటు ఎదురుగా పిఎస్వి కాంప్లెక్స్ అని ఉంటుంది. పిఎస్వి కాంప్లెక్స్ కి పక్కన మెట్లు అయితే ఉంటాయండి. పైకి వెళ్ళాలి, మేడ పైన ఉంటుంది షాపు. పిఎస్వి కాంప్లెక్స్ కిందన కాదండి, మేడ పైకి ఇలా మెట్లు ఎక్కి వెళ్ళాలండి. శ్రీ అంబికా ఎంటర్ప్రైజెస్ అండి. వీళ్ళకి తాడితోట తూర్పు గేటు లో ఇంకొక షాప్ కూడా ఉందండి. చూడండి, తూర్పు గేటు రెండో లైన్ లో షాప్ నెంబరు 91 అండి. పూర్తిగా wholesale shop అండి. వ్యాపారం చేస్తున్న వాళ్ళు ఈ పండక్కి వ్యాపారం స్టార్ట్ చేద్దాము అనుకునే వాళ్ళు తప్పకుండా ఈ షాప్ కి అయితే వెళ్ళండి. అంతేకాదండి, ఈ ప్యూర్ కాటన్ నైటీలు, సారీ పెట్టికోట్స్, ఫాల్స్ వీళ్ళ సొంత తయారీ అండి. మీకు బయట ఎక్కడా కూడా ఇంత తక్కువ ప్రైస్ లో అయితే దొరకవు. వీళ్ళ సొంత తయారీ కాబట్టి మీకు ఇంత తక్కువ ప్రైస్ లో అయితే వస్తున్నాయి. వీళ్ళు ఎంత దూరమైనా కూడా కొరియర్ చేస్తారండి. నేను ఈ వీడియోలో ప్రైస్ తో సహా చెప్పాను, వీడియో లాస్ట్ వరకు చూడండి. అంతేకాదండి, వీళ్ళ దగ్గర pure cotton saris, 3 piece sets కూడా చాలా తక్కువ ప్రైస్ లో ఉన్నాయి. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. హాయ్ అండి అందరికి. మనమైతే Rajahmundry Thadithota తూర్పు గేటుగా ఎదురుగా ఉన్న పిఎస్వి కాంప్లెక్స్ లో ఫస్ట్ ఫ్లోర్ లో ఉన్నామండి. శ్రీ అంబికా ఎంటర్ప్రైజెస్ లోని మన ఛానల్ చూసి ఈ షాప్ కి అయితే చాలా మంది వచ్చారు. పూర్తిగా wholesale shop అండి. మనము ఇలా బండ్లు వేస్ గానే తీసుకోవాలి. బ్లౌజ్ పీస్లు, లైనింగ్లు, sari petticoats, cotton saris, dress materials అన్ని కూడా తక్కువ ప్రైస్ లో ఈ షాప్ లో అయితే ఉంటాయండి. మీరు వీడియో కాల్ చేసినప్పుడు ఈ వీడియోలో మేము బ్లౌజ్ పీసులు, సారీ పెట్టికోట్స్, నైటీలు చూపించబోతున్నాం. వాటితో పాటు 3 పీస్ సెట్స్, కాటన్ సారీస్ కూడా చూపించమని వీడియో కాల్ లో అయితే అడగండి. పూర్తి వివరాలు సార్ని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే అండి.
నమస్తే అండి.
సార్, మన షాప్ లో ఏమేమి ఉంటాయి? నేను ఆల్రెడీ మన సబ్స్క్రైబర్స్ చెప్పేశాను.
మన షాప్ లో స్టార్టింగ్ అండి ఫాల్స్ దగ్గర నుంచి ఫాల్స్, లైనింగ్స్, తర్వాత 2x2 blouse piece, Kalamkari blouse piece, తర్వాత నైటీలో మోడల్ nighties, మామూలు నైటీలు అండి.
మళ్ళీ
తర్వాత వచ్చేసి కాటన్ శారీస్, లుంగీలు, టవల్స్లు, బెడ్ షీట్స్, తర్వాత 3 పీస్ సెట్, 3 పీస్ సెట్లు కూడా ఉంటాయండి మన దగ్గర రియాన్ క్వాలిటీలో.
నైటీలు అయితే 95 రూపాయల నుంచి ఉన్నాయి. ఉంటాయి.
బెడ్ షీట్స్ కూడా ఉంటాయి, పాప్లిన్ లంగాలు ఉంటాయి. మీకు లైనింగ్స్ లో అయితే మన దగ్గర ఫుల్ రకాల్స్ ఉంటాయండి. లైనింగ్ లో అన్ని రకాల్స్ ఉంటాయి. 80 పాయింట్ మీటరు, ఆన్లో ముక్కలు అన్ని రెడీగా ఉంటాయండి.
సార్, బ్లౌజ్ పీస్ స్టార్టింగ్ price మన దగ్గర ఎంత?
లైనింగ్ లో మన దగ్గర స్టార్టింగ్ అంటే 13 రూపాయల నుంచి స్టార్టింగ్ అండి.
13 రూపాయల నుంచి
స్టార్టింగ్ 13, 80 పాయింట్ వస్తుంది. కట్టకి 50 పీస్ వస్తే 50 తీసుకోవాలి wholesale గా.
మీటర్ అయితే సార్?
మీటర్ స్టార్టింగ్ వచ్చేసి 18 రూపాయల నుంచి ఉంటాయి.
18 రూపాయల నుంచి. అందుకే వీడియో లాస్ట్ వరకు చూడండి. మన కొత్త సబ్స్క్రైబర్స్ కి మన శ్రీ అంబికా ఎంటర్ప్రైజెస్ గురించి తెలియదు కదా, అందుకే మళ్ళీ వీడియో షూట్ చేస్తున్నామండి. మన పాత సబ్స్క్రైబర్స్ అందరికీ ఈ షాప్ గురించి అయితే తెలుసు. ఎంత దూరమైనా కొరియర్ చేస్తారు కదా సార్?
ఏ ఊరైనా పంపిస్తామండి మీకు. ఆంధ్ర, తెలంగాణ, ఉడిస్సా, కర్ణాటక, తమిళనాడు ఏ స్టేట్ అయినా పంపిస్తామండి.
సార్ మినిమం
మనది కొరియర్ సప్లై ఉంది. ఇక్కడ లోకల్ అయితే ఆ ఏపీఎస్ఆర్టీసీ ద్వారా, తెలంగాణ అయితే టీఎస్ఆర్టీసీ ద్వారా వెళ్తాయి.
పంపిస్తారు. అవును.
మిగతా ఏ స్టేట్ అయినా సరే Kranti transport, Navata transport, BMPS, SRMT ఇవన్నీ మన లింక్లో ఉన్నాయండి ట్రాన్స్పోర్ట్లు. లేదు మాకు డోర్ డెలివరీ కావాలంటే బై పోస్ట్ పంపిస్తాం. కేజీ 50 రూపాయలు అవుతుంది. బై పోస్ట్ ఇంటి దగ్గర వచ్చి మీకు ఇచ్చేస్తారు.
అంటే మినిమం బిల్ ఎంత చెయ్యాలని ఏం లేదు?
మినిమం బిల్ 5000 నుంచి మీకు ఎంత సరుకు కావాలని పంపిస్తామండి.
5000 నుంచి. ఓకే,
అంటే wholesale షాప్ కాబట్టి ఇంకా తక్కువలో అంటే మనం పంపించుకోవడానికి అవ్వదండి.
అవ్వదు.
మినిమం 5000 నుంచి అయితే మీకు wholesale పంపిస్తామండి.
కొరియర్ చార్జెస్ వాళ్ళే పెట్టుకోవాలి.
కొరియర్ ఛార్జ్ మీరే పెట్టుకోవాలి. మన లోకల్ ఆంధ్రాలో ఓన్లీ అయితే ఏపీఎస్ఆర్టీసీ ఛార్జెస్ చాలా తక్కువ అండి. మూటకు వచ్చి 150, 200, 250. నెల్లూరు, గూడూరు సైడ్ అయితే కొంచెం 250, 300 అవుతుంది.
అవును.
మిగతా అన్ని కూడా మనం చాలా తక్కువ అండి. వైజాగ్, శ్రీకాకుళం, సోంపేట, పలాస, పార్వతీపురం ఇటు సైడ్ మనం చాలా పంపిస్తామండి. మ్యాక్సిమం ఆంధ్ర, తెలంగాణ, తర్వాత కర్ణాటక, తమిళనాడు కూడా మనం పంపిస్తున్నామండి. wholesale నైటీలు, లంగాలు, ఫాల్స్ చాలా దూరం పంపిస్తున్నామండి.
చాలా దూరాలు అయితే పంపించారు.
మన కస్టమర్ అందరికి కూడా నమ్మకం, మన షాప్ పేరు అంటే చాలా నమ్మకం అండి.
షాప్ అంటే చాలా నమ్మకం. శ్రీ అంబికా ఎంటర్ప్రైజెస్ అంటే చాలా నమ్మకం అండి.
అది
ఎంత దూరమైనా కొరియర్ చేస్తారు. మీరు కొత్తగా చూస్తున్నట్టయితే ఖచ్చితంగా మీరు ఈ షాప్ నుంచి అయితే ఆర్డర్ చేసుకోండి.
అండి మన కస్టమర్ అందరికీ కూడా మన షాప్ పేరు శ్రీ అంబికా ఎంటర్ప్రైజెస్ అండి. Rajahmundry లో Thadithota మార్కెట్లో తూర్పు గేట్ ఎదురుగుండా PSV complex, first floor, shop number A3, A4, A5. తూర్పు గేట్లో రెండో గేట్లో Shri Ambika enterprises shop number 91 కూడా మందే అండి. రెండు షాపులు కూడా ఈ మందే అండి. పిఎస్వి కాంప్లెక్స్లో 3 షాప్ ఉంటుంది, మార్కెట్లో ఒక షాప్ ఉంటుందండి. 91 షాప్ నెంబర్ అండి. ఇది వచ్చేసి 80 పాయింట్ లైనింగ్స్ అండి. 80 పాయింట్ లైనింగ్స్ వచ్చేసి మీకు 13 రూపాయలు అండి.
ఓకే.
టెర్రీ రూబీ క్వాలిటీ అండి. ఇది 13 రూపాయలు అండి, 80 పాయింట్. ఇందులోనే ప్యూర్ కాటన్ అండి. ప్యూర్ కాటన్ వచ్చేసి 23 రూపాయలు అండి. 80 పాయింట్ ప్యూర్ కాటన్ అండి. 80 పాయింట్లో 23 రూపాయలు అండి. వచ్చేసి మీటర్ లైనింగ్ అండి. మీటర్ వచ్చేసి ఓన్లీ 18 రూపాయలు అండి మీటర్ అండి. దీని తర్వాత నెక్స్ట్ అండి 25 రూపీస్ అండి. ఇది 25 తర్వాత 26 కూడా ఉందండి మన దగ్గర. ఇది 26 అండి మీటర్, ఇది కూడా మీటర్ వస్తుంది. 26 అండి. దీని తర్వాత గోరీ లైనింగ్ అండి. మీటర్ వచ్చేసి 30 రూపీస్ ఉండేది, ఇప్పుడు 28 రూపీస్ అండి మీటర్ అండి. దీని తర్వాత తాన్లో క్వాలిటీ వస్తాయి, మీటర్ కటింగ్ అండి. తాన్లో సూపర్ క్వాలిటీ ప్యూర్ కాటన్ వస్తుంది. మీకు 35 రూపాయలు అలా ఉండేది రేటు, ఓన్లీ 30 రూపాయలు అండి.
ఓకే.
మీటర్ వచ్చేసి 30 రూపాయలు అండి.
30 రూపాయలు.
దీని తర్వాత నెక్స్ట్ 2 మీటర్స్ అండి డ్రెస్ లైనింగ్. 2 మీటర్స్ వచ్చేసి మీకు 40 రూపాయలు అండి ఓన్లీ. ఇలా 2 మీటర్ వస్తుందండి. 2 మీటర్ వచ్చేసి 40 రూపాయలు అండి. దీని తర్వాత ఇందులోనే ప్యూర్ కాటన్ కావాలంటే మీకు 55 రూపాయలు ఉంది, 60 రూపాయలు ఉంది, 65 రూపాయలు ఉంది. 3 క్వాలిటీలు ఉన్నాయి. 2 meter dress lining quality. Madam గారు, ఇది వచ్చేసి ఫాల్స్ అండి.
సార్.
రూబీ ఫాల్స్ 3 ఇంచ్ వస్తుందండి, 2 మీటర్ వస్తుంది. ఇది వచ్చేసి మీకు wholesale రేటు 90 రూపాయలు డజన్ అండి.
డజన్ 90.
డజన్ 90 రూపాయలు ఓన్లీ.
అబ్బా,
క్వాలిటీ కూడా బాగుంటుందండి.
అంటే సార్ ఇది మీ ఓన్ ఫ్యాక్చరింగ్, ఓన్ గా తయారు చేస్తున్నారు.
ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ మేము ఓన్గా తయారు చేస్తాం.
డజన్ 90 రూపాయలా సార్?
డజన్ ఓన్లీ 90 రూపాయలు అండి స్టార్టింగ్ అండి.
అబ్బా.
దీని నెక్స్ట్ అండి, ఇంకా తక్కువలో కావాలంటే బాక్స్ వచ్చేసి 150 రూపాయలు ఓన్లీ. ఇలా బాక్స్ వస్తాయి, 24 ఫాల్స్ వస్తాయండి. 24 ఫాల్స్ వచ్చేసి ఒక బాక్స్ 150 రూపాయలు అండి. బాక్స్ బాక్స్ తీసుకోవాలండి. దీని తర్వాత నెక్స్ట్ మన సంత తయారు ఇంకోటి ఉందండి. ఇది వచ్చేసి పాప్లిన్ ఫాల్స్ అండి. పాప్లిన్ ఫాల్ వచ్చేసి మీకు బాక్స్ 24 పీస్ వస్తాయండి. 245 అండి, 250 కూడా కాదు. మార్కెట్ అంతా కూడా 250 అమ్ముతారు, అది కూడా అలా క్వాలిటీ రాదు. నెంబర్ 1 క్వాలిటీ అండి. 245 రూపీస్ బాక్స్.
చూడండి, బాక్స్ మీద కూడా మనకి అంబికా సారీ ఫాల్స్ అని ఉంది. ఈ సారు వాళ్ళు వీళ్ళే డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ అన్నమాట. అందుకే మనకి తక్కువ ప్రైస్ లో వస్తున్నాయండి. అసలు మంచి క్వాలిటీ అన్నమాట. మనకి క్వాలిటీలో బయట నిజంగా ఎక్కడా దొరకవండి. తొందరగా ఆర్డర్ చేసుకోండి. ఇప్పుడు క్రిస్మస్, సంక్రాంతి ఉన్నాయి కదా, వ్యాపారం చేసుకునే వాళ్ళకైతే ఈ షాప్ చాలా బాగుంటుందండి. మన ఛానల్ చూసి చాలా మంది షాప్ నుంచి అయితే ఆర్డర్ చేసుకున్నారు. ఇప్పుడు ఇది బాక్స్ సెట్ ఎంత అన్నారు సార్?
245 అండి wholesale. అలా బాక్స్ అండి. బాక్స్ లో 24 పీస్ వస్తాయండి. క్లాస్ క్వాలిటీ అండి, నెంబర్ 1 పాప్లిన్ అండి, విమల్ కంపెనీది. చాలా బాగుంటుందండి క్వాలిటీ. మేడం గారు, ఇది వచ్చేసి పాప్లిన్ అండి, విమల్ కంపెనీది. చూడండి క్వాలిటీ కూడా సూపర్ వస్తుంది. సైజు అన్ని కూడా బాగుంటాయి. మీకు రేట్ వచ్చేసి 120 రూపాయలు డజన్ అండి.
డజన్ 120.
డజన్ 120. లేదు కస్టమర్ కి wholesale గా అలా బండల్ బండల్ తీసుకుంటారంటే ఆఫర్ పెట్టాం ఈ పండగ వల్ల. ఇప్పుడు పండగ సంక్రాంతి అన్నీ ఉన్నాయి కాబట్టి క్రిస్మస్ wholesale గా పట్టుకెళ్లే వాళ్ళకి 3600ది 3300 అండి. అంటే డజన్ 110 రూపాయలు డజన్ పడిపోద్ది.
అబ్బా, 300 కూడా తగ్గింది.
300 తగ్గింది. అలా 30 డజన్ ప్యాకింగ్, 30 కలర్స్, 30 కలర్ వస్తుంది, 30 డజన్ వస్తుంది. మీకు రేట్ వచ్చేసి 3600కి 3300.
లూజ్ తీసుకుంటే
లూజ్ తీసుకుంటే మాత్రం 10 డజన్, 20 డజన్ మాత్రం రేట్ ఏం తగ్గదండి, అదే రేట్ ఫిక్స్ 120 రూపాయలు డజన్.
సార్.
మనకి అమ్ముకోవడానికి కానీ రీసేల్ చేసుకోవడానికి, తర్వాత మీకు పెట్టుబడి పెట్టుకోవడానికి కూడా స్టార్టింగ్ రేట్ 25 రూపీస్ నుంచి బ్లౌజులు ఉన్నాయండి. స్టార్టింగ్ 25, 80 పాయింట్ వస్తాయండి. 85 నుంచి క్వాలిటీలు ఉన్నాయండి మీకు. ఇది ఇందులో 25 రూపీస్ నుంచి క్వాలిటీలు ఉన్నాయి. వచ్చేసి మీటర్ వచ్చి 40 అండి. 2x2 క్వాలిటీలో 45 రూపాయలు అండి రేటు మీటర్ అండి. తర్వాత ఇందులో మీటర్ వచ్చేసి మీకు 50 రూపాయలు అండి.
ఓకే.
55 రూపాయలు అండి. నెక్స్ట్ వచ్చేసి మీకు ఇది కూడా 55 అండి. నెక్స్ట్ 55 రూపాయలు. ఇంకా నెక్స్ట్ 58 అండి, 60 అండి. ఇంకా ఉన్నాయండి 65 రూపీస్ అండి. ఇంకా 65 నుంచి మీకు 95 రూపీస్ వరకు ఉన్నాయండి. చాలా రకాలు ఉన్నాయండి. అంటే వీడియోలో అన్నీ మీకు పెట్టుకోవడం కావదండి.
వీడియో కాల్ చేస్తే వాళ్ళు మీరు వీడియో కాల్లో చూపిస్తారు.
95 రూపీస్ వరకు ఉంది. మీకు స్టార్టింగ్ అండి 25 రూపీస్ నుంచి 80 పాయింట్ నుంచి మీకు మీటర్ వరకు 95 రూపీస్ వరకు ఉన్నాయండి బ్లౌజులు.
సార్.
స్టార్టింగ్ అండి ఇందులో 80 పాయింట్ కావాలంటే 35 రూపీస్ అండి రేటు. మీటర్ కావాలంటే 40 రూపీస్ అండి. నెక్స్ట్ వచ్చేసి ఇది 45 రూపీస్ అండి కలంకారీ.
ఓకే.
ఇందులో దీపక్ కంపెనీ కావాలంటే 50 రూపీస్ అండి మీటర్. నెక్స్ట్ ఇంకో కంపెనీ కావాలంటే 52 రూపీస్ కూడా ఉంది ఇందులో మీటర్. నెక్స్ట్ వచ్చేసి రజ్వాడి మీకు బ్లౌజ్ పీస్ ఇది. ఇదిగోండి కలర్ చార్ట్ కూడా బాగుందండి. 25 పీస్ ప్యాకింగ్ వస్తుంది, 55 రూపీస్ అండి.
ఓకే.
నెక్స్ట్ వచ్చేసి జకాడ్ అండి. జకాడ్ వచ్చేసి 58 రూపీస్ మీటర్ అండి. నెక్స్ట్ వచ్చేసి జైపూర్ బ్లౌజ్ పీస్ అండి. ఇది జైపూర్ బ్లౌజ్ పీస్ అంటే మీకు ఎలా వస్తుంది డిజైన్ కూడా చూపిస్తాను, ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. ఇలా డిజైన్స్ వస్తాయండి. మీటర్ వచ్చేసి మీకు 50 రూపాయలు, 55 రూపాయలు, 60 రూపాయలు, 3 క్వాలిటీలు ఉన్నాయి ఇందులో. 3 క్వాలిటీలు కూడా చూపిస్తాను మీకు వీడియోలో. ఇది నెక్స్ట్ 55 రూపాయలు అండి. ఇది వచ్చేసి పెద్ద పన్న మీటర్ అండి, కలంకారీ 60 రూపాయలు అండి. ఇది వచ్చేసి 65 రూపాయలు అండి, జైపూర్ కలంకారీ అండి. చాలా బాగుంటది ఐటమ్ ఇది. ఇదిగోండి ఐటమ్ చాలా బాగుంటదండి, డిజైన్స్ బాగుంటాయండి.
మంచి మంచి డిజైన్స్ ఉన్నాయి.
మీటర్ వచ్చేసి 65 రూపాయలకి, 60 రూపాయలకి ఇస్తాను వీడియో రేట్కి.
వీడియోలో ఏ రేట్ చెప్పారో ఆ రేట్కి ఇచ్చేస్తారు. 60.
60 రూపాయలు మీటర్ ఇచ్చేస్తామండి.
ఓకే. సార్.
ఇది వచ్చేసి పాప్లిన్ లంగా అండి, ఎక్సెల్ సైజ్ అండి. కంపెనీ వచ్చేసి విమల్ అండి. ఇది మనమే కుట్టిస్తామండి, మ్యానుఫ్యాక్చరింగ్ మందే అండి, ఓన్ తయారండి. రేట్ వచ్చేసి 93 రూపాయలు అండి. ఎక్సెల్ సైజ్ ఓన్లీ 93 రూపాయలు, పాప్లిన్ విమల్ క్వాలిటీ అండి.
93.
ఇందులోనే మీకు డబుల్ ఎక్సెల్ కావాలంటే అవి కూడా చూపిస్తున్నాను. వచ్చేసి కలర్స్ 100 కలర్స్ దాకా ఉంటాయండి, రెడీ ఎనీ టైం 100 కలర్స్ తయారండి మొత్తం. నెక్స్ట్ వచ్చేసి మీకు XXL అండి. XXL 105 రూపాయలు అండి. ఇదిగోండి కలర్స్ ఎలా వస్తాయండి. ఈ మొత్తం కలర్స్ ఎలా వస్తాయి మీకు. 100 కలర్స్ దాకా ఉంటాయండి. XXL size 105 రూపాయలు అండి wholesale రేట్. అలా కట్టకే 30 వస్తాయండి. మీకు 100 కావాలంటే 100 కలర్స్ కావాలో 100 ఇస్తాం. 50 కలర్ కావాలా 50 ఇస్తాం. 60 కావాలా 60, ఎలా కావాలంటే అలా ఇస్తామండి. 30 వస్తాయండి. స్టార్టింగ్ నైటీ 95 రూపాయలండి. సూపర్ క్వాలిటీ వస్తుంది. 30 కలర్స్ వస్తుంది. కట్ట తీసుకోవాలి. కట్ట కట్ట తీసుకునే వాళ్ళకి మాత్రం 95 రూపీస్. చూడండి సైజ్ కూడా ఫ్రీ సైజ్ అండి.
95 రూపాయలు.
95. నెక్స్ట్ వచ్చేసి ఆమా నెక్స్ట్ వచ్చేసి 125.
కట్ట మొత్తం తీసుకోవాలి.
ఇదిగోండి ఎలా కలర్స్ వస్తాయి. 125 ప్యూర్ కాటన్ అండి. చూడండి.
125 రూపాయలు.
నెక్స్ట్ వచ్చేసి XXL size వస్తుంది, కొంచెం ఫ్రీ సైజు. 135 రూపీస్ ప్యూర్ కాటన్ అండి. చూడండి సైజ్ కూడా చూడండి, ఫుల్ ఫ్రీ సైజ్.
ప్యూర్ కాటన్. సార్ మీ ఓన్ గా తయారు చేస్తారు కదా ఇవి?
ఓన్గా తయారు చేస్తామండి, అందుకే రేట్ తక్కువ అండి. నెక్స్ట్ వచ్చేసి రజ్వాడి అండి. రజ్వాడిలో చూడండి కలర్స్ కూడా బాగుందండి. ఓన్లీ 140 రూపీస్ అండి.
ఓన్ గా సొంత తయారీగా తయారు చేయడం వల్ల మనకి ఇంత తక్కువ ప్రైస్ లో అయితే వస్తున్నాయండి.
ఆమా ప్యూర్ కాటన్ అండి.
ఇవన్నీ ప్యూర్ కాటన్ nighties. మీకు బయట ఎక్కడ కూడా ఈ ప్రైస్ లో అయితే రావు. Next sir.
Universal అండి, number 1 brand quality. Universal క్వాలిటీలో మీకు 155 రూపీస్ రేటు. చూడండి క్వాలిటీ కూడా సూపర్ అండి.
చూడండి మంచి మంచి డిజైన్స్ అయితే ఉన్నాయండి.
చూసారండి, అసలు క్వాలిటీ అసలు కాంప్రమైజ్ అయి ఉండదండి.
ఉండదు. అవును.
క్వాలిటీ సూపర్ క్వాలిటీ అండి. 155 రూపీస్. రజ్వాడిలో యూనివర్సల్ కంపెనీలో రజ్వాడి 155 రూపీస్ ఓన్లీ.
155 రూపాయలు. మనం కట్ట మొత్తం తీసుకోవాలి. ఒక నైటీ రెండు నైటీల కోసం ఎవరు ఫోన్లు చేయకండి. ఇది
ఓన్లీ సేల్స్ కండి. కట్టపల్లం తీసుకునే వాళ్ళు ఫోన్ చేయండి, విడిగా మాత్రం అమ్మరండి.
ఫోన్ చేయండి.
ఓన్లీ కట్ట టు కట్ట wholesale అమ్ముకునే వాళ్ళకి, రీసేల్ చేసుకునే వాళ్ళకి మాత్రమే ఆ రేటుకి ఇస్తామండి. నెక్స్ట్ దీపక్ కంపెనీది 152 రూపీస్ ఓన్లీ.
152 రూపాయలు.
152 దీపక్ కంపెనీ అండి, నంబర్ 1 బ్రాండ్ కంపెనీ అండి. నెక్స్ట్ వచ్చేసి మీకు గారు ఇది అగర్వాల్ కంపెనీది అండి. ఇది జోధ్పూర్ ఐటమ్ అండి, బలోత్రా ఐటమ్ కాదు. ఇది రేట్ వచ్చేసి 158. కలంకారీ డిజైన్స్ వస్తాయి చూడండి ఒకసారి, డిజైన్స్ చాలా బాగుంటుందండి.
అబ్బా
చూసారా డిజైన్స్? ఇదిగోండి ఇంకో డిజైన్ చూపిస్తాను చూడండి. అది కూడా డిజైన్ చూడండి, ఇది కూడా డిజైన్ చూడండి. ఇది కూడా మీకు కలంకారీ అండి.
ఎంత బాగున్నాయో.
ఇది కూడా మీకు జైపూర్ ఐటమ్సే, జైపూర్ జోధ్పూర్ నుంచి వస్తాయండి ఐటమ్స్. అగర్వాల్ కంపెనీది కలంకారీ మోడల్స్ 30 డిజైన్స్ వస్తాయండి ఒక కట్లో. రేట్ మాత్రం 158 రూపీస్ ఓన్లీ.
158.
ఇది కూడా జోధ్పూర్ ఐటమ్ అండి. ఇదిగోండి అగర్వాల్ పేరు వస్తుంది కంపెనీ ఐటమ్స్.
ఇది వచ్చేసి జోధ్పూర్ హజ్రక్ అండి. హజ్రక్ కలంకారీ తర్వాత వచ్చింది ఐటమ్ ఇది. హజ్రక్ లేటెస్ట్ ఐటమ్. ఇది కూడా 158 రేటు. చూడండి, డిజైన్ చాలా బాగా వస్తాయండి ఇందులో కూడా. ఇదిగోండి, క్లాస్ డిజైన్స్ వస్తాయి అన్ని కూడా. ఇది ఏంటంటే మన వైజాగ్, విజయనగరం, విజయవాడ సైడ్, నెల్లూరు సైడ్ బాగా ఎక్కువ అమ్ముతుందండి. హైదరాబాద్ కూడా పంపిస్తానండి. ఇది వచ్చేసి సేమ్ అగ్రవాల్ కంపెనీది బాందిని బాటిక్స్. ఇందులో మీకు 6 ఐటమ్ వస్తాయి ఒక కట్లోని. బాందిని ఉంటుంది, బాటిక్ ఉంటది, షిబోరి ప్రింట్ ఉంటది. 6 ఐటమ్స్ వస్తాయి మొత్తం. ఇది కూడా చూపిస్తాను మీకు చూడండి.
ఇవి ఎంత పడుతున్నాయి సార్?
158 అండి.
ఇవి 158.
ఇందులో మన దగ్గర సైజెస్ ఉన్నాయండి. ఎక్సెల్ సైజ్ ఇది, ఫ్రీ సైజ్ 158. అందులో XXL అయితే 175 రూపీస్ రేటు.
ఓకే.
ఇది వచ్చేసి 170 అండి రేటు. అలా మోడల్స్, నెక్ లో మోడల్స్ వస్తాయండి. 30 కలర్స్ వస్తుంది. బండల్ వచ్చి 30 పీస్ వస్తాయి, 30 కలర్స్ వస్తుంది. 170 రేట్ అండి. దుర్గా ఓపెన్ చేయి.
170 రూపాయలు.
బటన్ వేసి.
చూడండి ఎంత బాగుందో. మనకి పైపింగ్ అయితే నెక్ దగ్గర కింద కూడా పైపింగ్ అయితే వచ్చింది. 170 రూపాయలు. ఎంత దూరమైనా కొరియర్ చేస్తారండి. పూర్తిగా wholesale షాపు, ఓన్లీ వ్యాపారం చేసుకునే వాళ్ళకి ఈ వీడియో బాగా ఉపయోగపడుతుందండి. ఒక నైటీ రెండు నైటీలు అయితే ఇవ్వరండి, మనం కట్టపడంగా తీసుకోవాలి.
ఇది వచ్చేసి డబుల్ హ్యాండ్స్ వస్తుందండి. డబుల్ హ్యాండ్స్ మోడల్ 170 అండి రేటు.
ఇది 170 రూపాయలే.
170 అండి wholesale రేట్. 170. కట్టకి 30 పీసులు వస్తాయండి. 30 తీసుకోవాలి. ఇందులో 15 కావాలంటే కూడా ఇస్తాం.
హ్యాండ్స్ కూడా పైపింగ్ వస్తుంది.
డబుల్ హ్యాండ్స్ వస్తాయండి.
డబుల్ హ్యాండ్స్ వస్తాయి. దగ్గర నుంచి చూపిస్తాను చూడండి. అంటే మనకి ఇగో ఇక్కడ వరకు ఇలా వస్తుంది హ్యాండ్ ఒకటి, దీని కింద మళ్ళీ ఇంకొక హ్యాండ్, డబుల్ హ్యాండ్. తొందరగా ఆర్డర్ చేసుకోండి.
ఇది కూడా 170 రేంజ్ లోనే. 170లోనే పైపింగ్ మోడల్ చూడండి. అలా నెక్కలు అలా వస్తాయండి. నెక్ మారిందండి. ఇలా నెక్కలు మారిపోతే చాలా రకాలు ఉన్నాయండి మన దగ్గర. ఇందులో అన్ని వీడియోలో చూపించుకోవడానికి అవ్వదండి. ఇంకా రకాలు చాలా ఉన్నాయి, చూపిస్తాను చూడండి. పైపింగ్ వస్తుంది. ఇది 175 రూపీస్ అండి. యూనివర్సల్ కంపెనీ ఐటమ్స్ అండి.
175.
పైపింగ్ వస్తుంది. ఇలా మోడల్స్, నెక్ మోడల్స్ మారిపోతూ ఉంటాయి సార్.
చాలా బాగున్నాయండి. Pure cotton nighties, సూపర్ క్వాలిటీ అండి.
బాగుందండి క్వాలిటీ కూడా super అండి. క్వాలిటీ కూడా సూపర్ వస్తుందండి.
ఎంత దూరమైనా కొరియర్ చేస్తారు.
ఇది వచ్చేసి 190 పడుతుంది. బాందిని జోధ్పూర్ ఐటమ్ ఇది. ఇలా చూసారా, బందేజు, మార్బల్స్, బందేజు, అలాగా బాటిక్స్, అన్ని డిజైన్స్ వస్తాయి. 6 డిజైన్లు వస్తాయి. కట్టకి 30 పీసులు అండి. ఇదిగోండి చాలా స్టాక్ ఉందండి. మీకు ఎన్ని కావాలంటే ఇన్ని ఉంటాయండి. కట్టకి 30 వస్తాయండి. 190 పడుతుంది wholesale రేట్.
190 రూపాయలు.
ఇది వచ్చేసి మీకు అజ్రక్ కలంకారీలో మోడల్స్ అండి. రేట్ వచ్చేసి 185 రూపీస్ అండి. పైపింగ్ మోడల్ వస్తుంది. 185 రూపీస్ రేట్. క్వాలిటీ మాత్రం చాలా బాగుంటుంది.
ఇంకా అసలు ఈ షాప్ లో క్వాలిటీ అయితే మనం చూసుకోకర్లేదు, మంచి క్వాలిటీలో ఉంటాయండి.
మీకు 185 పడితే రీసేల్ మాత్రం 250 చేసుకోవచ్చు మీరు. రిటైల్ 250 వర్క్ అండి.
250 రూపాయలకి అమ్ముకోవచ్చు.
రజవాడిలో యూనివర్సల్ కంపెనీ చాలా బాగుంటుందండి. అన్ని ఇందులో వర్ధమాన్ కంపెనీ, బోల్డ్ కంపెనీలు కొట్టిస్తామండి. మంచి క్వాలిటీలో వస్తుందండి. మీకు రేట్ మాత్రం సూపర్ రేట్ పెట్టాము ఇప్పుడు wholesale లో ఓన్లీ 190 అండి. సేల్ చేసే వాళ్ళకి కట్ట కట్ట 30 తీసుకునే వాళ్ళకి మాత్రం 190 అండి wholesale రేట్. మీరు 250 300 ఈజీగా సేల్ చేసుకోవచ్చు మా.
ఇంగో ఇవన్నీ డిజైన్స్ అండి, మంచి మంచి డిజైన్స్ ఉన్నాయి.
చాలా డిజైన్స్ ఉంటాయండి. 30 డిజైన్స్ కట్టకే 30 డిజైన్స్ అండి. లైట్ కలర్, డార్క్ కలర్ అన్ని వస్తాయి.
సార్
ఇది వచ్చేసి బాందిని, బాటిక్స్, షిబోరి, మార్బల్స్, అందులో 6-7 డిజైన్స్ మిక్స్ కలిపి వస్తాయండి. చూసారా డిజైన్స్ అన్ని బాగానే పోతుంటాయి. ఇదిగోండి అలా చాలా బాగుంటుందండి.
చాలా బాగున్నాయి.
ఐటమ్ సూపర్ అండి. రేట్ వచ్చేసి 210 only. Wholesale rate 210 only.
210 రూపాయలు.
Bandhani Agarwal company with Jodhpur. Jodhpur
చూడండి, ఒక నైటీ కూడా ఓపెన్ చేస్తున్నారు. 210 రూపాయలు.
full free size అండి. 210 అంటే 10 తగ్గించేసాం. మన వీడియోలో 220, పండగ ఆఫర్ 210 ఇప్పుడు wholesale 30 పీస్ తీసుకునే వాళ్ళకి.